ఈరోజు దేవుని వాగ్దానము, నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము. దేవుడు చెప్తూ ఉన్నాడు, నీ హృదయాన్ని భద్రముగా కాపాడుకో, నీ హృదయములో జీవధారలు వెళ్తాయని చెప్తూ ఉన్నాడు. జీవధారలు అనగా జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయమయ అనే ఒక పాట ఉంటుంది. జీవనది అనగా పరిశుద్ధాత్మ దేవుడు మరియు వాక్యమైన దేవుడు నీ హృదయములో నివసిస్తాడు. కాబట్టి ఆయన నిన్ను నడిపించడానికి నీ హృదయములోనికి వచ్చి నీకు నిత్య జీవాన్ని ఇవ్వడానికి నీ హృదయాన్ని కోరుకుంటూ ఉన్నాడు. చూడండి, మొదటి కొరింథీ పత్రిక మూడవ అధ్యాయం పదహారు వచనములో హృదయము దేవుని ఆలయము. కాబట్టి దేవుని ఆలయాన్ని పాడు చేసిన వారిని దేవుడు పాడు చేస్తాడు. కాబట్టి నీ హృదయాన్ని నీవు భద్రంగా కాపాడుకుంటే నీవు కాపాడబడతావు. నీ హృదయము దేవుని ఆలయం కాబట్టి ఆ ఆలయాన్ని నీవు వేటితో నింపుతున్నావు అనేది నీవు గుర్తించుకోవాలి. ఆ వ్యర్థమైన వాటితో నీ హృదయాన్ని నింపినావు అనుకో, మరి నీవు పాడైపోతావని దేవుని వాక్యము హెచ్చరిస్తుంది. కాబట్టి ఈ లోకములో ఉన్నదంతా వ్యర్థమే. చూడండి, చాలామంది దేవునికి కానుకలు ఇస్తారు, మందిరానికి వెళ్తారు, ఒక వారం తప్పకుండా మందిరంలో కనిపిస్తారు, ప్రార్థనలు చేస్తారు. కానీ వారి హృదయాన్ని లోకములోనే ఉంచుతారు. దేవుని వాక్యం చెప్తుంది, నీ హృదయమే దేవునికి కావాలి. నీ హృదయము దేవుని ఆలయము. దేవుని ఆలయములో నిషిద్ధమైనది, అపవిత్రమైనది పెట్టకూడదు. ఈ లోకములో ఉన్న జారత్వము, పాపములు, కామకత్వము, క్రోధములు, కక్షలు, అసూయలు ఇదంతా నీ హృదయంలో నింపుకోకూడదు. అపవిత్రత ఇటువంటివి అన్నీ కూడా నీ హృదయంలో పెట్టుకుని నీవు దేవుని సన్నిధిలోకి వెళ్ళి ప్రార్థన చేసినను అది వ్యర్థమే. దేవుడు మొట్టమొదటి ఆజ్ఞగా నీ పూర్ణ హృదయముతో నీ దేవుడైన యెహోవాను సేవింపవలనని తన వాక్యములో వ్రాయించి ఉంచాడు. కాబట్టి నువ్వేమి చేసినను నీ హృదయము దేవునికి అప్పగించకపోతే, నీ హృదయములో భయంకరమైన ఆలోచనలు కలిగి ఉంటే, చెడ్డ తలంపులు కలిగి ఉంటే నీవు నీ నాశనాన్ని నువ్వే తెచ్చుకుంటావని దేవుని వాక్యము హెచ్చరిస్తుంది. కాబట్టి నీ హృదయములో దేవుడు నివసిస్తున్నాడని ఎరిగి పాపమును విడిచిపెట్టమని దేవుని వాక్యము తెలియజేస్తుంది. చూడండి, యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయము తొమ్మిదవ వచనములో హృదయము ఘోరమైన వ్యాధి గలదంట. దేవుడు మన హృదయాన్ని చూసినప్పుడు అది చాలా ఘోరమైన వ్యాధితో ఉంది. ఆ వ్యాధి ఏదనగా పాపపు రోగము. యెహోవా రాఫా మనలను స్వస్థపరచువాడు. మరి మనకు గుండెకు పట్టిన, మన హృదయానికి పట్టిన ఆ ఘోరమైన వ్యాధిని మరి తొలగించడానికే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలోకి వచ్చారు. ఈ లోకంలో ఉన్న వ్యర్థమైనదంతటినీ నీవు నీ హృదయంతో ఆరాధిస్తున్నావు. దేవుని కంటే ఎక్కువగా మరి ఈ లోకముని నీ హృదయంలో పెట్టుకుని ఘోరమైన వ్యాధితో నీవు బ్రతుకుతూ ఉన్నావు. అయితే ఒకవేళ ఆ ఘోరమైన వ్యాధిని అలాగే ఉంచుకుని నీ హృదయాన్ని దేవునికి అప్పగించకపోతే ఆ ఘోరమైన వ్యాధితో నీవు మరణించవలసి వస్తుంది. కాబట్టి నీ హృదయాన్ని దేవునికి అప్పగించు. నీవు సిలువ రక్తములో నీ హృదయాన్ని శుద్ధి చేసుకో. దేవుడు నిన్ను మరలా స్వస్థపరుస్తాడు, నీ హృదయ గాయములను కడతాడు. ముందుగా నీ హృదయము దేవునికి అర్పించు. దేవుడు సమస్తము సమకూడి జరిగిస్తాడు. నీ హృదయము దేవునికి అప్పగించకుండా దేవుడు నా జీవితంలో కార్యం చేయట్లేదు, ఎంత ప్రార్థన చేసినా వినట్లేదు, దేవుని చెవులు మరి నా ప్రార్థన వైపు లేవు అని నువ్వెంత గింజుకున్నను ప్రభువు నీ ప్రార్థన వినడు. కాబట్టి నీ హృదయము దేవునికి దగ్గరగా ఉండాలి. చూడండి, ఆ ఘోరమైన రోగమును నీవు తొలగించుకోవాలి. చూడండి, దావీదు మరి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. దావీదు కూడా పాపం చేశాడు. అయినా సరే ఆ పాపమును ఒప్పుకొని తన హృదయాన్ని చింపుకొని, ప్రభువా హిస్సోపుతో నన్ను కడుగయ్యా, నా పాపం పోవునట్లు నన్ను కడుగని ప్రార్థన చేస్తున్నాడు. దేవుడు ఆ వ్యక్తిని క్షమించినట్లు చూస్తాం. ఇప్పుడు దేవుడు నీకు అవకాశం ఇస్తున్నాడు. నీ పాపమును విడిచిపెట్టు, దేవుని కార్యములు నీవు చూస్తావు. కాబట్టి భయపడవద్దు. ఆయన నీకు నూతన హృదయాన్ని ఇస్తాడు. రాతి గుండెను తీసివేసి మాంసపు గుండెను ఇస్తాడు. యెహెజ్కేలు ముప్పై ఆరో అధ్యాయం ఇరవై ఆరో వచనములో. కాబట్టి దేవుడు మీకు నూతన హృదయమును ఇచ్చును, రాతి గుండెను తీసివేసి మాంసపు హృదయాన్ని ఇచ్చును. కాబట్టి నీ కఠినమైన హృదయాన్ని దేవుడు మారుస్తారు. కొంతమంది జీవితంలో కొంతమంది మరి కఠినమైన హృదయాలతో ఇతరులను బాధిస్తూ ఉంటారు. వారి వలన నీవు భయపడకు. దేవుడు వారి హృదయాలను మారుస్తాడు. ఆమేన్. God bless you.